Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో వీడియో చూస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ప్రజెంట్ షాలెం రాజు అన్న మాట్లాడిన మాటలపైన ఎవరు ఏది ఇష్టం ఉంటే ఏది పెడితే అది మాట్లాడుతూ ఉన్నారు. ఎలాగైనా షాలెం రాజు గారిని తప్పు పట్టాలి, ఎలాగైనా హిందువులకి ఒక చెడ్డ వ్యక్తిగా చిత్రీకరించాలని చాలామంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటు క్రైస్తవుల్లో కొంతమంది చేస్తున్నారు, హిందువుల్లో మతోన్మాదులు కూడా కొంతమంది చేస్తూ ఉన్నారు. ఒకసారి ఈ వీడియో చూడండి.
తెచ్చుకున్నటువంటి ఒక దౌర్భాగ్యపు ఒక ధర్మం అని చెప్పుకుంటున్నారు, మతం అని చెప్పుకుంటున్నారు, బైబిల్ అంటారు, దేవుడు అంటారు. వాడు అసలు ఇక్కడ కాంది ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడికి రెంట్కు వచ్చినట్టుగా వచ్చి ఇక్కడ జొచ్చుకుపోయి, ఒక మాట చెప్తానండి, ఒక్క హిందువు ఒక్క క్రిస్టియన్ని హిందువుగా మారమని చెప్తాడా?
హ్మ్. చెప్పడు.
మరి వీళ్ళకి ఎందుకండి అంత దౌర్భాగ్యం? ప్రతి హిందువుల దగ్గర పోయి మతం మారండి, మతం మారండి, సువార్త చెప్పమన్నాడు. ఏం వార్త చెప్పమన్నాడు? వీళ్ళ బతుకంతా ఏంటంటే లేనిపోని చెప్తానండి, ఒక్క హిందువు ఒక్క క్రిస్టియన్ని హిందువుగా మారమని చెప్తాడా?
హ్మ్. చెప్పడు.
మరి వీళ్ళకి ఎందుకండి అంత దౌర్భాగ్యం? ప్రతి హిందువుల దగ్గర పోయి మతం మారండి, మతం మారండి, సువార్త చెప్పమన్నాడు. ఏం వార్త చెప్పమన్నాడు? వీళ్ళ బతుకంతా ఏంటంటే లేనిపోని. ఇప్పుడు ఒక మాట చెప్తానండి, భాగవతం భాగవతం అంటే భాగవతమే, రామాయణం రామాయణం అంటే రామాయణమే, భారతం అంటే భారతమే.
అవును. అవును. అవును.
వీళ్ళకి పూర్వ పుస్తకాలు, ప్రస్తుత పుస్తకాలు, మధ్యకాలంలో వచ్చిన పుస్తకాలు, ఒక బైబిల్ని ఇదేమన్నా రాజ్యాంగం ఎప్పటికప్పుడు సంస్కరించుకోవడానికి, మార్చుకోవడానికి కాదు కదా.
అవును. అవును.
పాత పద్ధతి, కొత్త పద్ధతి, మధ్య పద్ధతి, అటు ఇటు కాని పద్ధతి, ఈ పద్ధతులన్నీ అన్ని చదువుకొని చదువుకొని వీడు కూడా
హ్మ్.
చూశారు కదా, ఇతను ఒక పండితుడు అనుకుంటా. ఈ మల్లెపూల వివాదం మీద మాట్లాడుతూ షాలెం రాజు గారిని చెడ్డగా చిత్రీకరించాలని ఇతను ఒక వ్యాఖ్య చేశాడు. ఏం చేశాడంటే, క్రిస్టియన్స్ మాత్రమే హిందువుల్ని మతం మారుస్తారు, ఒక్క హిందువు కూడా క్రిస్టియన్ని మతం మారమని చెప్పడు అంటున్నాడు. ఒక్క హిందువు కూడా క్రిస్టియన్ని మతం మారమని చెప్పడంట. వీళ్ళు ఎలా ఏం చదువుకున్నారో, ఏం బోధిస్తున్నారో, ఏం మాట్లాడుతున్నారో వీళ్ళకి అసలు జ్ఞానం ఉందో లేదో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇదే విషయాన్ని ఆ రాధా మనోహర్ గారు చెబుతాడు, ఇదే విషయాన్ని ఆ లలిత్ కుమార్ గారు చెబుతాడు, ఇదే విషయాన్ని ఆ కరుణాకర్ సుగ్గున గారు చెబుతాడు. ఈ మణికంఠ గారు చెప్పట్లేదు అనుకో, అది వేరే విషయం, వాడు క్రైస్తవుడిగా పిలువబడుతున్నాడు కాబట్టి తంతారని చెప్పి వాడు చెప్పట్లేదు అంతే. కానీ లోపల మట్టికి వాడికి కూడా ఇదే ఉంది. అయితే ఒకసారి ఈ వీడియో చూడండి.
Put in the head.
చూశారు కదా, ఆ స్త్రీ భారతదేశానికి సంబంధించిన స్త్రీ కాదు, కానీ గుడిలోకి వచ్చింది. గుడిలోకి వచ్చి ఆ పూజారి గారు బొట్టు తీసి ఇచ్చి ఇక్కడ పెట్టుకో, నుదుటిని పెట్టుకోమంటున్నాడు. దీనికి అర్థమైంది మరి? అమ్మా నువ్వు హిందూ దేశానికి సంబంధించిన దాన్ని కాదు, నువ్వు హిందూ స్త్రీవి కాదు, ఇది నీ సాంప్రదాయం కాదు కదా, మేము మతం మారమమ్మా, మీ మతంలోని మీరు కంటిన్యూ అని చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేదు? మరి దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారండి? ఈ వీడియో చూశారు కదా, మరి దీన్ని ఏమంటారు ఒకసారి నా చెప్పండి. ఇంకొక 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 వీడియో చూడండి.
మించి చూస్తుంటే ఏమన్నున్నదా గుడి, చెక్కున మెరుస్తుంది పో. కానీ మనతాన కాదుల్లో, బయట దేశం అమెరికాల మనోళ్ళు కడుతున్న స్వామి నారాయణ అక్షర్ధామ్ దునియాల కాంబోడియా గుడి తర్వాత ఇదే పెద్ద గుడట. ఏం తక్కువ నూట ఎనభై ఐదు ఎకరాలల్లా పన్నెండేండ్ల కంచెల్లి పన్నెండు వేల ఐదు వందల మంది చెమట తీస్తున్నారు గుడి కడతానికి. ఇక లోపటికి పోయి చూస్తే ఎంత ముద్దుగున్నదో ఆ తంబాలు, వాటి మీద చెక్కిన విగ్రహాలు, స్వామివారి విగ్రహం మొత్తం చేత్తో చెక్కినేనట. మళ్ళా చలికి ఏడికి తట్టుకునేటట్టు పాలరాయి, గులాబీ ఉష్కెరాయి, సున్నపురాయి, గ్రాఫైట్ రాయి తోటి వెయ్యేండ్లైనా నిలబడేటట్టు బందోబస్తుగా కట్టిండ్రు. ఒక్క మెయిన్ గుడి, దాని చుట్టూ పన్నెండు చిన్న గుళ్ళు, వాటి మీద తొమ్మిది తీర్ల గోపురాలతోనున్నాయి. ఇక లోపట అదున్నది ఇది లేదనకుంటా సకల సవలతులున్నాయి. గుడి బయట జాగల ఇరవై లక్షల మొలకలు నాటుతారట. ఇక పనులు దబ్బ దబ్బ ఊడగొడుతున్నారు. ఎందుకంటే అక్టోబర్ ఎనిమిదో తారీఖు నాడు చాలు చేసుడేనట. పద్దెనిమిదో తారీఖు నుంచి భక్తులకు స్వామివారిని దర్శించుకునే భాగ్యం కల్పిస్తారట. కానీ దేశం కాని దేశంలా మనోళ్ళు ఏండ్ల కమానం చెమట తీసి గింత పెద్ద గుడి కడుతున్నారంటే నియంగా గిరేట్ కదా. గీ గుడి కడతానికి రాళ్ళెత్తిన కూలీల కాంచెల్లి డిజైన్లు గీసిన ఇంజనీర్లు, ఆసరైన పతొక్కలకు శనార్థి చెప్పాల్సిందేనుల్లా. గింత పెద్ద గుడిని గంత దూరం పోయి చూసుడు అందరితోని.
చూశారు కదా, యుఎస్ఏలో అంటే అమెరికాలో స్వామి నారాయణ అక్షరార్థం టెంపుల్ అంట. ఇది ప్రపంచంలో కల్లా గుడుల్లో కల్లా రెండో పెద్ద గుడి అంట. ఇది హిందూ దేవాలయం కల్లా ఇది రెండో అతిపెద్ద గుడి అంట. మరి ఆ మాట్లాడిన ఎవరైతే ఆ పండితుడు ఉన్నాడో, మాట్లాడుతున్న శుద్ధపూసగాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి దీనికి సమాధానం చెప్పండి. హిందూ సాంప్రదాయమే లేని అమెరికా దేశంలో అంత గుడి ఎలా వచ్చింది? అంత గుడి ఎక్కడి నుంచి కట్టారు? ఎవరు నిర్మించారు దాన్ని?
ఎవరు అక్కడ మత ప్రచారం చేశారు? ఎవరు చేశారండి అంత మత ప్రచారం? ఇది నా ప్రశ్న. ఇప్పుడు తప్పులేదండి, ఎవరి మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు, ఎవరిని వాళ్ళు ఎవరి సిద్ధాంతాన్ని వాళ్ళు బోధించుకోవచ్చు. ఆ బొట్టు పెట్టుకోబడిన పూజారి విషయంలో నేనేమంటలా, పెట్టుకున్న స్త్రీలు ఎందుకు పెట్టుకున్నామని నేను అంటలా, గుడి కట్టించిన ప్రదేశంలో అక్కడ ఎందుకు కట్టించారని నేను అడగట్లా, ఎందుకు కట్టారని నేను అడగట్లా. ఆ పూజారి ఏమన్నాడు? హిందువులు మాత్రమే మత ప్రచారం చేయరన్నారు. మరి దీనికి సమాధానం చెప్పండి. ఈ శుద్ధపూసగాళ్ళు ఏమంటారంటే, ఈ కరుణాకర్ గాడు, ఈ లలిత్ కుమారు, ఈ రాధా మనోహరు, ఆ ప్రియా చౌదరి, ఆ యమునా పాట్కరు, ఆ పళ్ళ పార్వతి, వీళ్ళంతా ఏమంటారంటే క్రైస్తవుల్ని ఇప్పుడు ఇప్పుడు మల్లెపూల వివాదం ఒకటి వచ్చిందిగా, క్రైస్తవులు మతం మారుస్తున్నారు, మతం మారుస్తున్నారు, మతం మారుస్తున్నారు అంటున్నారు. ఎవర్రా మతం మారుస్తుంది? మరి దీనికి సమాధానం చెప్పండి నాకు, మరి దీనికి సమాధానం చెప్పండి. మాట్లాడేటప్పుడు కొద్దిగా బుర్ర పెట్టి మాట్లాడాలి, కొద్దిగా ఆలోచన ఉంటే మాట్లాడాలి. ఏది పడితే అది మాట్లాడే సరిపోయింది అనుకుంటున్నారా ఏంది? ఈ శుద్ధపోసగాళ్ళు అంతా అంటున్నారండి, షాలెం రాజు గారు మతం మారుస్తున్నారు, మతం మారుస్తున్నారు అంటున్నారు. ఎవరండి మతం మారిచింది? అయినా క్రైస్తవం అంటే మతం కాదు, అది అది మోక్షానికి చేరే మార్గం. అది షాలెం రాజు గారు మతం మారుస్తున్నారు అంటున్నారు. ఈ మల్లెపూల వివాదాన్ని తీసుకొచ్చి ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఎవరు మతం మారుస్తుంది? మేము అలా చెయ్యము, వాళ్ళే మతం మారుస్తున్నారు, మేము అలా చేయము, మేము అలాంటి వాళ్ళం కాదు, అసలు ఒక్క హిందువు కూడా మాట్లాడరు, మీరు మా మతంలో రండి అని అంటున్నారు. మరి దీనికి నా సమా దీనికి సమాధానం చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి. దైవజనులు షాలెం రాజు గారు మతం మార్చట్లేదండి, క్రైస్తవులు మతం మార్చట్లా. ఒకప్పుడు అదే జీవితాన్ని జీవించి ఇప్పుడు త్రాగుబోతులను, తిరుగుబోతులను, వ్యభిచారులను, వేశ్యలను, దొంగలను, నరహంతకులను ప్రభు చెంతకు నడిపించి కుటుంబాల ఆశీర్వాదకరంగా ఉండేటట్లు ప్రభువుని ప్రభువుకు వారిని సమీపంగా చేసి ఈరోజు చిలకలూరుపేట ఇంత ప్రశాంతంగా ఉందంటే కారణం తండ్రి సన్నిధి మినిస్ట్రీస్. దైవజనుల్ని షాలెం రాజు గారిని దేవుడు వాడుకొని ఇలా ఈ పరిచర్యను దేవుడు లేవనెత్తి ఇలా ఉంచాడు కాబట్టి దీన్ని ప్రపంచానికి ఆశీర్వాదకరంగా దేవుడు చేశాడు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలకు ఆశీర్వాదకరంగా ఉన్న ప్రాంతం ఏదయ్యా ఉందంటే చిలకలూరిపేట అని గుండెల మీద చెయ్యి వేసుకుని ధైర్యంగా చెప్పగలను ఈ మాట. ఎందుకంటే నా గతంలో కూడా నేను ఎరుగుదును ఈ ప్రాంతం ఎలా ఉందో, ఇప్పుడు ఎరుగుదును నా కళ్ళారు ఈ ప్రాంతం ఎలా ఉందో. ఇదంతా ఎలా సాధ్యపడింది అయ్యా అంటే దేవుడు దైవజనులు వాడుకోవడం తీరును బట్టి ఇదంతా సాధ్యపడింది. కనుక ఈ విఘ్నులైన వారందరూ ఇది గమనించండి. మతాలకు మధ్య, వ్యవస్థలకు మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నారు. ఎవరి విశ్వాసాన్ని ఎవరు బోధించుకోవచ్చు, తప్పులేదు. కానీ క్రైస్తవుల్ని చెడ్డగా చిత్రీకరించాలని, భారతదేశాన్ని క్రైస్తవులకు దేశద్రోహులుగా చేయాలని ఈ ఆర్ఎస్ఎస్ ఈ వేజ ఈ ఆర్ఎస్ఎస్ ఏజెంట్లంతా కలిసి, ఈ మతోన్మాదులంతా కలిసి నిజమైన హిందూ సహోదరులకు క్రైస్తవ సహోదరులు గొడవ పెట్టాలని చూస్తున్నారు. ఈ చెత్త చెత్త పాయింట్లు తీసుకొచ్చి మాట్లాడితే ఇంకా చాలా ఉన్నాయి. విఘ్నులైన వారందరూ గమనిస్తారని ఇదిగో ఈ రీతిగా మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి విఘ్నులైన వారందరూ గమనించండి. ఇలా మతాలకు మధ్య, వ్యవస్థలకు మధ్య, ప్రాంతాలకు మధ్య చిచ్చు పెట్టే వాళ్ళందరికీ దూరంగా ఉంటారని ప్రభు పేరిట వీడియో చూస్తున్న మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. హృదయపూర్వకమైన వందనాలు.